నమస్తే అండి. నేను ఏంటంటే ఈవేళ ఇప్పుడు చుండ్రు తగ్గడానికి హెయిర్ ఫాలింగ్కి ఒక ఆయిల్ తయారు చేస్తున్నాను. అది ఆయిల్కి ఏమేమి కావాలో చూపిస్తున్నాను చూడండి. ఉల్లిపాయలు తీసుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు, ఒక అర కేజీ ఆయిల్కి ఇవన్నీ అనమాట. ఒక బీట్రూటు, ఒక 4 వచ్చి దొండకాయలు కట్ చేసుకోవాలి. అలాగే బంగాళదుంపలు కూడా వేసుకోవాలి. బచ్చలాకు, ప్లస్ ఇంకా మనకి ఆకులు అవి కావాలి. ఆకులు అంటే చుండ్రు తగ్గడానికి మనకి బిళ్ళగన్నేరు ఆకులు ఉంటాయి కదా, బిళ్ళగన్నేరు ఆకులు, పువ్వులు, కొంచెం తులసాకు, ప్లస్ వచ్చి ఇదిగో చూడండి, ఇది చింతాకు. మనం దగ్గర సి విటమిన్ ఎక్కువ ఉంటుంది ఇందులో. చింతాకు, చింత చెట్లు చిన్న చిన్నవి ఉన్నా అవి తీసుకోవచ్చు. అలాగే చేదు కోసం వచ్చి బొప్పాయి ఆకులు తీసుకున్నాను నేను, బొప్పాయి ఆకులు. ప్లస్ ఇదేంటంటే ఉసిరికాయలు కన్నా ఉసిరి ఆకు మంచిది, ఉసిరి ఆకులను కూడా వేస్తాను. నేను వచ్చి మా గార్డెన్లో పసుపు ఆకులు కూడా ఉన్నాయి, పసుపు ఆకు వేసాను. అలాగే ఇది వచ్చేసి వామ్ ఆకులు అనమాట. ఇది వామ్ ఆకు ఇది. ఇవే కాకుండా మనం కొంచెం ఉల్లిపాయ తీసేసినటువంటి చెక్కు, ప్లస్ ఇది ఏంటి ఎల్లుల్లిపాయ చెక్కు, అలాగే బత్తాకాయలు, మనం బత్తాయి రసం తీసేసాక పై చెక్కు ఉంటుంది కదా, అది తీసుకోవాలి. ఇందులో బాగా సి విటమిన్స్, ఆయిల్స్ ఉంటాయి అన్నమాట, అరోమా ఆయిల్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అలాగే కరివేపాకు కూడా నేను పచ్చిది లేదని ఎండాకేస్తున్నాను. అలాగే ఆనపకాయ చెక్కుల్లో కూడా చాలా విటమిన్స్ ఉంటాయి ఇవి, ప్లస్ బంగాళాదుంప చెక్కులు, ఇవన్నీ కలబంద, ఒక కలబంద తీసుకోవాలి. ఇవన్నిటితో ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇంకా నూనె మరిగింది, కొంచెం ఇంక ఉల్లిపాయలు ఇంకొంచెం ముందు కూడా కొద్దిగా వేసాను, అంటే పొంగిపోతుంది అనమాట. ఆయిల్ బాగా మరిగించుకోవాలి. ఈ ఆయిల్ ఏంటంటే కొంచెం పెద్దది పెట్టుకోవాలి, కొంచెం పెద్ద గిన్నె పెట్టుకోవాలి. నేను చిన్న గిన్నె పెట్టాను పొంగిపోతుందని మళ్ళీ ఇందులోకి మార్చేసాను. ఇవి బాగా ఉల్లిపాయలు అయితే కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇవి మెల్లిగా మనం తీసేసి మనం వేరే ఎందులోనే వంటల్లో వాడేసుకోవచ్చు. అది కావాల్సింది ఏంటంటే ఉల్లిపాయలో ఉన్న రసం అనేది కిందకి దిగాలన్నమాట. వేగాక చూపిస్తాను. ఈ నూనె మరిగే లోపల మనం ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం. ఇగో ఏంటంటే ఉల్లిపాయలు చెక్కులు, అలాగే బత్తాయికాయలు చెక్కులు, ఇవన్నీ కూడా మనం ప్రతిరోజు మనకి వచ్చే చెక్కుల్లో కూడా చాలా విటమిన్స్ ఉంటాయి. అవి హెయిర్కి యూజ్ చేసుకుంటే మనం చాలా హెయిర్ అనేది చుండ్రు అనేది ఉండదు, ఆయిల్ బాగా పెరుగుతాయి కూడా. అని ప్రతి చెక్కుని మనం ఇలా మిక్సీ కొట్టేసుకుని కాస్త ఎండబెట్టుకుని జాగ్రత్త పెట్టుకుంటే అసలు వేస్ట్ అవ్వదు. ఇందులోనే ఎక్కువ విటమిన్స్ ఉంటాయి బాగా. ఇలా మిక్సీ కొట్టేసుకోవాలి. క్యారెట్ తొక్కలు, బీట్రూట్ తొక్కలు, ప్లస్ ఇంకా ఆనపకాయ చెక్కులు, బీరకాయ చెక్కులు, ఉల్లిపాయ, ఇవన్నీ కూడా ఏం వేస్ట్ కాదు. ఇవి చాలా, ఇందులో కూడా చాలా ప్రోటీన్స్, చాలా విటమిన్స్ ఉంటాయి అన్నమాట. ఇవి మనం హెయిర్కి ఇలా వాడుకోవచ్చు. ఇలా మిక్సీ కొట్టుకుని ఎండబెట్టుకుని పౌడర్ని కూడా ఆయిల్లో వేసుకుని వాడుకోవచ్చు.
ఇవి పసుపాకులు అనమాట. ఇది కూడా మనం పసుపాకులు ఉన్నాయి అందులో అవి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ మిక్సీ మొత్తం నేను చూపించిన ఆకులన్నీ కూడా ఇలా మిక్సీ పట్టేసుకుంటే మనకి ఆయిల్లో తొందరగా వేగిపోతాయి అన్నమాట. ఆకుల్లోని కాకుండా ఇవన్నీ కూడా చాలా వాల్యుబుల్ మెడిసిన్స్ అనమాట. ఇవన్నీ మనకి తెలియదు, ఇవన్నీ మన చుట్టూనే ఉంటాయి. కానీ ఏంటంటే ఉసిరికాయలు కావాలి, అవి కావాలి, ఆయిల్స్ కోసం వేలుకు వేలు పెడతాం. మనకు కావాల్సింది ఏంటంటే ఆకుల్లో ఐరన్, కాల్షియము ఇవన్నీ హెయిర్కి ఇవ్వాలి. అవి లేకే మన హెయిర్ అంతా అలా అయిపోతుంది అనమాట, పేలిపోయినట్టుగా అది ఉంటుంది. కాబట్టి ఇలా చేసుకుని మనకు అందుబాటులో ఉన్నది చేసుకుని చక్కగా ఆయిల్ తయారు చేసుకోవచ్చు. ఇంకా ఉల్లిపాయలు, ఇగో నూనెలో వేసిన ఉల్లిపాయలు బాగా అయిపోయాయి. ఇవి మనం తీసేసుకోవచ్చు, లేదా వేస్ట్ అవుతుంది. ఇవి కూడా మనం కూరకి ఏదన్నా బిర్యానీలోకి అలా వాడేసుకోవచ్చు అనమాట. ఇంకా దొండకాయలు, ఆలు కూడా వేసుకుని వేగించుకోవాలన్నమాట. ఇది కూడా కొంచెం బాగా కొంచెం ఇందులో ఉన్నటువంటి అన్ని మెడిసిన్ వాల్యూస్ అన్నీ కొంచెం దిగేలాగా, ఆయిల్లో దిగేలాగా మనం కొంచెం వేయించుకోవాలి. ఇది కొంచెం టైం పడుతుంది అంతే. దొండకాయలో కాలుష్యం అనేది బాగుంటుంది. మీకు తెలుసు కదా, ఆలూలో కూడా కార్బోహైడ్రేట్స్, క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి హెయిర్కి, అవి కూడా కావాలి. ఇదిగోండి ఇవి బంగాళాదుంపలు, దొండకాయలు ఇలా వేగితే సరిపోతుంది. ఇవి కూడా తీసేసుకోవాలి. ఇందులో ఉన్ని వేసేసుకోవచ్చు, ఎందుకు వేస్ట్ కదా, ఇంక చాలు ఇవి, అంతకని ఎక్కువ అనవసరం. కాబట్టి ఇప్పుడు ఏంటంటే నేను బీట్రూట్ చూడండి ఇలా మిక్సీ కొట్టేసాను. మంచి కలర్ దిగుతుంది అనమాట. ఇందులోకి ముక్కల కన్నా కలర్ దిగుతుంది. బచ్చలాకు కూడా వేస్తున్నాను. ప్లస్ మీకు తెలుసు కదా కలబంద చాలా వాల్యుబుల్ మెడిసిన్ అని, కలబంద కూడా వేసుకోవాలన్నమాట. ఏంటంటే మన హెయిర్కి మనం ఫుడ్ పెడుతున్నాం, ఫుడ్ లేకే మన హెయిర్ అలాగా ఫాలింగ్ అవుతుంది అనమాట. సరైనటువంటి విటమిన్స్ మనం ఎలా తింటున్నామో వాటికి కూడా ఫుడ్ పెడుతున్నాం అనమాట. ఇప్పుడు ఇది మనం వేస్టేజ్ అంటాం, కానీ అది వేస్టేజ్ కాదు, అది చాలా వాల్యుబుల్, హెయిర్కి చాలా మంచిది. దీన్ని కూడా వేసేసుకుని సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా మరగనివ్వాలన్నమాట. మెల్లిగా ఈ మెడిసిన్స్ వాల్యూస్ అన్నీ ఆయిల్లోకి వెళ్ళి అది మనకు ఒక మంచి మెడిసిన్లా, ఫుడ్ ప్లస్ మెడిసిన్లా తయారవుతుంది.
ఇదే చూడండి అయిపోయింది. ఇదంతా వేగిపోయింది. కొంచెం అలా నుగరు వస్తుంది కానీ మరీ మాడిపోకూడదు. దీన్ని జాగ్రత్తగా మనం ఒక దాంట్లోకి వడగట్టుకోవాలన్నమాట. స్టవ్ కట్టేసుకుని ఫిల్టర్ చేసుకోవాలి. క్లాత్తో ఫిల్టర్ చేసుకుంటే మనకి కింద అది డస్ట్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. మీరు ఖచ్చితంగా చేసుకోండి. నేను ఇది బ్యూటీ పార్లర్లో రన్ చేసేదాన్ని. అప్పుడు చుండ్రు కోసం ఇదే ఆయిల్ రెడీ చేసుకునేదాన్ని. చాలా బాగా పనిచేసేది వాళ్ళకి. చుండ్రు తగ్గేది, హెయిర్ ఫాలింగ్ తగ్గేది. మీరు ఏంటంటే 1కి 2 3, 1కి 3 కలుపుకోండి కొబ్బరి నూనె. మళ్ళీ ఇది డైరెక్ట్గా వాడుకోవద్దు. ఆముదం కానీ కొబ్బరి నూనె కానీ లేదా నువ్వుల నూనె అయినా ఇంకా బాగుంటుంది. ఆముదం అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఆలివ్ ఆయిల్ కూడా కలుపుకోవచ్చు అనమాట ఇందులో. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. చాలా మంచిగా పనిచేస్తుంది. చేసుకుని వాడి ఒక తక్కువ చేసుకోండి, ఒక పావు కిలో చేసుకుని ఆ తర్వాత రిజల్ట్స్ చూసుకుని మీరు ఎక్కువ చేసుకోండి. నేనైతే ఎక్కువే చేసాను. ఇది నాకు ఇంకొక 2 కేజీ, ఒక అర కేజీ చేశాను, ఇంకో కేజీలో కలుస్తుంది అనమాట. ఓకే, ఆయిల్ చూపిస్తాను చూడండి. ఆయిల్ ఎలా వస్తుంది, ఇంకా ఎక్కువే వస్తుంది అంటే నేను కప్పులు వేసి మీకు చూపించడం కోసం. చూడండి ఎంత చక్కగా గ్రీన్ కలర్లో ఎంత మంచి కలర్తో ఉందో, మంచి వాసన కూడా వస్తుంది ఇది. మీరు ఇందులో ఈ చల్లారాక 2 పాలు కలుపుకోండి. అంటే దీనికి ఇంకో 2 ఇంతలు కొబ్బరి నూనె, మంచి కొబ్బరి నూనె తీసుకుని ఈ విధమైన ఆయిల్స్ కూడా వేసుకుని హెయిర్కి బాగా అప్లై చేసుకోండి. మీకు చాలా చాలా బాగుంటుంది. కావాలంటే మీరు వాడి చూసుకున్నాక కామెంట్ కూడా పెట్టండి. Okay, bye.